మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే freedom walk.
Welcome to Suman TV. తెలంగాణలో కూడా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత 2023లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణలో ఈ 6 నెలల్లో ఎవరిది పై చేయి అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. దేశవ్యాప్తంగా చూస్తే ప్రస్తుతానికి బీజేపీకి అనుకూలంగా ఉందని ఒక చర్చ జరుగుతోంది. లేకపోతే రాహుల్ భారత్ జోడో యాత్ర బీజేపీకి కలిసి వచ్చింది, అది తెలంగాణలో కూడా తీవ్రమైన ప్రభావం చూపించబోతుందని చెప్పేసి ఒక చర్చ జరుగుతుంది. ఈ రెండు చర్చల నేపథ్యంలో ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Operation Chanakya South India head Dattatreya గారు. నిజంగా తెలంగాణలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, ఆపరేషన్ చాణక్య ఎన్ని సీట్లు వస్తాయని చెబుతుంది. ఈ వివరాలను దత్తాత్రేయ అడిగి తెలుసుకుందాం. దత్తాత్రేయ గారు నమస్కారం.
సార్ నమస్తే.
దత్తాత్రేయ గారు, మీరు తెలంగాణలో సర్వే చేశారు, ఒక రిజల్ట్తో ఇప్పుడు మా ముందుకు వచ్చారు. కాసేపట్లో మనం స్క్రీన్ మీద రిజల్ట్ని రిలీజ్ చేయబోతున్నాం.
జీ.
దత్తాత్రేయ గారు, తెలంగాణలో మీరు సర్వే చేశారు కదా, ఏ ఏ అంశాల ప్రాతిపదికన సర్వే చేశారు, మీరు ఎలాంటి శాంపిల్స్ సేకరించారు?
ఇప్పుడున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి యొక్క ప్రభుత్వం అనేది ఒక దిగ్విజయంగా 2 టర్ములు కొనసాగింది. సో ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వారి యొక్క గవర్నమెంట్ యొక్క కొన్ని నెగిటివ్స్ని అన్నింటిని కూడా ప్రజల మధ్యలోకి తీసుకెళ్ళి కాంగ్రెస్ అధికారంలోకి రావడం జరిగింది. సో ఈ పార్లమెంట్ అనే మాటకు వస్తే కాంగ్రెస్కి అసెంబ్లీలో ఒక మెజారిటీ, సింపుల్ మెజారిటీ, అధికారంలోకి వచ్చే మెజారిటీ మాత్రమే ఇచ్చారు. మరి ఇక్కడ ఈ పార్లమెంట్ ఎలక్షన్స్కి వస్తే తెలంగాణలో, తెలంగాణ అంటే కొంత ఈ యొక్క జాతీయ భావాలు అనేవి కొంచెం ఎక్కువగా ఉంటాయి. సో అంటే మోడీ మాన్యాన్ని తొందరగా అండర్స్టాండ్ చేసుకునే విధానాలు ఎక్కువ ఉంటాయి.
ఒకసారి మీ రిజల్ట్ని చూద్దాం. మీ రిజల్ట్ స్క్రీన్ మీద కనపడుతుంది. ఆపరేషన్ చాణక్య వాళ్ళు ఇస్తున్న రిజల్ట్ ప్రకారం మొత్తం తెలంగాణలో ఉన్న 17 పార్లమెంటు స్థానాల్లో కాంగ్రెస్కి 8 స్థానాల్ని కాంగ్రెస్ 8 చోట్ల గెలవబోతుందని చెప్తుంది ఆపరేషన్ చాణక్య. దత్తాత్రేయ గారు మన పక్కన ఉన్నారు. అట్లాగే బీజేపీ 7 చోట్ల తెలంగాణలో 7 సీట్లను గెలుచుకోబోతుందని చెప్తున్నారు. బీఆర్ఎస్ 1 సీటు గెలుచుకోబోతుంది, ఎంఐఎం 1 సీటు గెలుచుకోబోతుందని చెప్తున్నారు. ఒకసారి చూద్దాం కాంగ్రెస్, ఎందుకంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉంది. కాంగ్రెస్ 6 సూత్రాలని అమల్లోకి తీసుకొచ్చింది. కాంగ్రెస్ 6 సూత్రాల్లో కొన్ని హామీల్ని ఇప్పటికే అమలు పరిచింది. ఉచిత బస్సు లాంటి హామీ సెన్సేషన్ అయింది. ఇటువంటి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ కేవలం 8 సీట్ల అంటే 17 సీట్లలో సగానికి మాత్రమే చేరుకోగలిగింది. మిగతా చోట్ల ఎందుకు విఫలమైంది అనే విషయాన్ని అడుగుదాం. దత్తాత్రేయ గారు, ఎందుకు కాంగ్రెస్ కేవలం 8 సీట్లకే పరిమితమైంది, మిగతా 8 చోట్ల ఎందుకు ప్రభావం చూపించలేకపోయింది?
ఎస్, వాళ్ళకున్న ఇంపాక్ట్ అనేది కొన్ని జిల్లాలకు మాత్రమే మనం మెయిన్ ముఖ్యంగా చూడొచ్చును. వన్ ఆఫ్ the Nalgonda కావచ్చు, ఇక్కడ మనం చూస్తున్నాము. అంటే ఈ యొక్క ఇంపాక్ట్ అనేది కూడా పర్సన్స్ని బట్టి కూడా కొంత రిజల్ట్ అనేది మనం చూసుకోవచ్చును. అంటే గెలుపు ఓటముల విధానాన్ని కూడా పెద్దపల్లిలో చూసుకుంటే గడ్డం వంశీకృష్ణ, అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి ఆస్కారం ఉంది.
ఓకే,
చివరి టైంలో గోమాస శ్రీనివాస్ గారు వచ్చారు, బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇక్కడికి వచ్చారు, బీజేపీలోకి వచ్చారు.
బీజేపీలోకి వచ్చాడు. అవును,
బీజేపీ పార్టీలోకి వచ్చిన కానీ అక్కడ మోడీ మాని అనేది కూడా కొంతవరకు చాలా టైట్ ఫిట్గా పనిచేసింది.
ఓకే.
గోమాస శ్రీనివాస్ అనే వ్యక్తి కొత్తగా అయినా కూడా అక్కడ పనిచేసింది. కానీ చివరి ఎండప్లో వివేక్ వెంకటస్వామి కావచ్చు, వాళ్ళ చిన్ననాన్న వినోద్ కుమార్ కావచ్చు, వాళ్ళకున్న గడ్డం వెంకటస్వామి ఆయన యొక్క తాతగారి యొక్క విధానాలు కావచ్చు, అన్నీ కలిసి వచ్చి అధికారం ఉంది కదా అని చెప్పేసి కొంత ప్రజలు కూడా వాళ్ళకు ఒక ప్రతిఫలాలు దక్కుతాయని చెప్పేసి ఈసారి అక్కడ మన వంశీకృష్ణకి ఇవ్వడం జరుగుతున్నది.
చూసుకోవచ్చు. ఎందుకంటే మీరు మీ సర్వే ప్రకారం కావచ్చు, మాకున్న కొన్ని అంచనా వరకు కావచ్చు, పెద్దపల్లిలో కాంగ్రెస్ అధిక గెలుస్తుంది, వరంగల్లో కాంగ్రెస్ గెలుస్తుందని చెప్తున్నారు, మహబూబాబాద్లో కాంగ్రెస్ గెలుస్తుందని చెప్తున్నారు, అట్లాగే మహబూబ్ నగర్లో కూడా కాంగ్రెస్ గెలుస్తుందని చెప్తున్నారు. మహబూబ్ నగర్లో చాలా టఫ్ ఫైట్ ఉందని కొంత మాకు ప్రాథమిక సమాచారం అందుతుంది. మీరు ఎలా కాంగ్రెస్ గెలబోతుందని చెప్తున్నారు?
ఎస్, అయితే అరుణ గారు కూడా ఆల్మోస్ట్ గెలిచే క్యాండిడేట్. వాస్తవానికి ఇక్కడ ఎక్దమ్ చాలా టైట్ ఫైటే ఉంది. ఈ ఫైటులో కొంత మెజారిటీతో జస్ట్ ఒక 20 to 30 కావచ్చు, లేకపోతే ఒక 20+ మెజారిటీ తోటి గెలవడానికి మాత్రమే కాంగ్రెస్ అభ్యర్థికి ఆస్కారం ఉన్నది. ఎందుకంటే ఇది ముఖ్యమంత్రి గారి యొక్క పార్లమెంటు సెగ్మెంట్ అని చెప్పేసి అనుకోవచ్చు. వారు రేవంత్ రెడ్డి గారు చాలా సవాల్గా తీసుకున్నారు. ఎందుకంటే ఇక్కడ నేను గెలవకపోతే నాకు నేషనల్లో అవకాశం ఒక చిన్న చూపు ఏర్పడుతుంది, మీ పాలమూరు బిడ్డను నేను, మీరు నన్ను గెలిపించుకోవాలి.
సో రేవంత్ రెడ్డి ప్రభావం చాలా స్పష్టంగా కనిపించింది.
100%.
చూద్దాం, డీకేఆర్ చాలా సీనియర్ లీడర్ బీజేపీలో, ఆమె ఉపాధ్యక్షులు, జాతీయ ఉపాధ్యక్షురాలుగా ఉన్నారు.
ఉపాధ్యక్షురాలు.
ఈ డీకేఆర్కి గెలుపు అవకాశాలు చాలా తక్కువ అని చెప్తున్నారు. ఇక పోదాం, నాగర్ కర్నూలు కూడా కాంగ్రెస్ గెలుస్తుందని చెప్తున్నారు, భువనగిరి కాంగ్రెస్ గెలుస్తుందని చెప్తున్నారు, నల్గొండ అంటే ఈ మీరు చెప్తున్న ఈ ఖమ్మం ఇవన్నీ అంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇప్పుడు వీళ్ళు కాంగ్రెస్ ఆపరేషన్ చాణక్య వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ ఎక్కువగా ప్రభావం చూపించిన ప్రాంతాలున్నాయి, కాంగ్రెస్ ఎక్కువగా అసెంబ్లీ సీట్లు గెలుచుకున్న ప్రాంతాలున్నాయి.
ఎస్
ఆసక్తికరమైన విషయం ఏంటంటే కేసీఆర్ ఏదైతే కేసీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న గజ్వేల్ నియోజకవర్గం ఉన్న మెదక్ పార్లమెంట్ స్థానంలో ఎవరు గెలుస్తారనేది ఇప్పుడు మొదటి నుంచి ఆసక్తికరంగా ఉంది. ఆపరేషన్ చాణక్య మాత్రం టీఆర్ఎస్ఏ గెలుస్తుందని చెప్తుంది. అక్కడ టఫ్ ఫైట్ కనిపిస్తుంది. మీరు టీఆర్ఎస్ గెలుస్తుంది ఎలా చెప్తారు?
ఎస్, రఘునందన్ రావు గారు అనే వ్యక్తి కూడా ఒక వన్ ఆఫ్ the మొదటప్పటి నుంచి వెళ్ళి కూడా తన రాజకీయ ప్రారంభం నుంచి వెళ్ళి కూడా కేసీఆర్కి ఒక అటాచ్మెంట్గా ఉండొచ్చు. అండ్ తర్వాత మొన్నటి జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు. కానీ ఆ ఓడిపోయిన సింపతి అనేది పనిచేస్తుందని అనుకున్నారు. చాలా వరకు ఎంపీ టికెట్గా మోడీ గారి నుంచి ఫైట్ తీసుకురావడంలో సక్సెస్ అయ్యారు. కానీ ఇక్కడ సిద్దిపేట అండ్ గజ్వెల్ అండ్ మేదక్కి కేసీఆర్కి ఒక కరీంనగర్ తర్వాత రాజకీయ భవిష్యత్తు కొన్ని సీట్లను ఇచ్చింది అంటే మెదక్ జిల్లా అని చెప్పుకోవచ్చు. ఈ మెదక్ పార్లమెంటు అనేది కూడా వెంకట్రామరెడ్డి కూడా ఒక వన్ ఆఫ్ the గతంలో
కానీ వెంకట్రామరెడ్డి మీద మొదటి నుంచి ఒక స్పష్టమైన ఆరోపణ కనిపిస్తుంది.
ఉంది.
బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణంలో భాగంగా అక్కడ ఏదైతే లిఫ్ట్ ఇరిగేషన్ కార్యక్రమాలు చేపట్టారో లిఫ్ట్ ఇరిగేషన్లో అనేక గ్రామాల్ని బలవంతంగా ఖాళీ మల్లన్న సాగర్ దగ్గర అక్కడ గ్రామాల్ని, ముంపు గ్రామాల్ని బలవంతంగా ఖాళీ చేయించారు.
మల్లన్న సాగర్,
వాళ్ళకు అనుకున్నంత అది ఇవ్వలేదు, ఏది పరిహారం ఇవ్వలేదని ఆరోపణలు ఉన్నాయి.
ఎస్, నష్టపరిహారం
ఈ వెంకట్రామరెడ్డి నేరుగా అటువంటి వెంకట్రామరెడ్డిని అక్కడ ప్రజలు ఆదరిస్తున్నారంటారా మీరు?
100%. మనం కొన్నిసార్లు కొన్ని రీజన్స్ని మనం అంచనాలు వేయలేం. కొన్నిసార్లేమో కొంత వ్యక్తి అభిమానంగా చూస్తారు, కొంత కేసీఆర్ అభిమానంగా చూస్తారు, హరీష్ రావు గారి అభిమానంగా చూస్తారు. నేనుండి ముఖ్యంగా నేను చేస్తానని చెప్పేసి ఈ పార్లమెంటు మనది, ఇక్కడ ఏ అదొచ్చినా కూడా మీరు నా మంచి చెడు, నా ఇజ్జత్ నానే అంటే ఒక గౌరవాన్ని మర్యాదను కాపాడేది మీరే అని చెప్పేసి కూడా కొంత భిక్షాటనగా అడుక్కోవడం కూడా జరిగింది కొన్ని చోట్ల. హరీష్ రావు గారు కావచ్చు, అండ్ ఎస్పెషల్లీ కేటీఆర్ గారు కూడా కావచ్చు, చాలా కైండ్లీ రిక్వెస్ట్ చేసినారు. సో ఈ నలుగురు యొక్క ప్రభావం అండ్ కేసీఆర్ గారు, హరీష్ రావు గారు అండ్ కేటీఆర్ గారు, వెంకటరామరెడ్డి గారు, ఈ యొక్క నలుగురు యొక్క ప్రభావం అనేది మెదక్లో స్పష్టంగా వీరు గెలవడానికి ఆస్కారం.
చూద్దాం. ఆపరేషన్ చాణక్య రిజల్ట్ ప్రకారం వీళ్ళు చెప్తుంది ఎక్కడంటే మెదక్లో బీఆర్ఎస్ గెలవబోతుంది, ఆదిలాబాద్లో బీజేపీ, కరీంనగర్ బీజేపీ, కరీంనగర్లో బండి సంజయ్ పోటీ చేస్తున్నారు బీజేపీ నుంచి.
ఎస్,
అట్లాగే నిజామాబాద్లో బీజేపీ గెలుస్తుందంటున్నారు. మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ పోటీ చేస్తున్నారు, అక్కడ బీజేపీ గెలుస్తున్నారు. సికింద్రాబాద్ కిషన్ రెడ్డి పోటీ చేస్తున్నారు, అక్కడ బీజేపీ గెలుస్తుందంటున్నారు. అట్లాగే చేవెళ్లలో కొండా విశ్వేశ్వరరెడ్డి పోటీ చేస్తున్నారు, అక్కడ బీజేపీ గెలుస్తుందని చెప్తున్నారు. అక్కడ కాంగ్రెస్ సిట్టింగ్ ఎంపీ ఉన్నారు, కాంగ్రెస్ నుంచి ఆయన అంటే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చారు. ఆ తర్వాత జహీరాబాద్ కూడా బీజేపీ గెలుస్తుందని చెప్తున్నారు.
రంజిత్ రెడ్డి.
హైదరాబాద్లో సాధారణంగా ఎంఐఎం గెలుస్తుందని చెప్తున్నారు. ఎందుకు నిజామాబాద్లో ధర్మపురి అరవింద్ పైన మొదటి నుంచి వ్యతిరేకత కనిపించింది? ధర్మపురి అరవింద్ మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ గట్టి ఓడిపోయారు కోరుట్ల నుంచి. ఇటువంటి ధర్మపురి అరవింద్ని మిగతా చోట్ల నుంచి అక్కడ విజయం సాధిస్తారని ఎలా నమ్మొచ్చు? ఆ కలిసి వచ్చే అంశాలు ఏంటి ఆయనకి?
కేవలం మోడీ మానియా మెయిన్గా తెలంగాణలో, ఉత్తర తెలంగాణలో మోడీ మానియా అనేది చాలా స్పష్టంగా కనపడుతున్నది ప్రతి చోట. ముసలోళ్ళు కూడా పోయినసారి అసెంబ్లీలో కాంగ్రెస్ కేసాం కదా, అండ్ గతంలో ఒకసారి టీఆర్ఎస్ కేసాం కదా, ఈ పార్లమెంట్ అంటే మోదీ, మోడీ అనే వ్యక్తిని గెలిపించాలంటే ఒక పువ్వు గుర్తు అనేది చాలా ప్రచారంలోకి వెళ్ళిపోయింది. అసలు పువ్వు గుర్తు అనేది ఎట్లా ఉంటుంది, అసలు వేస్తే ఏంటి అనేది కూడా తెలియని వాళ్ళు కూడా మనకు ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ఎంపీ ఓటుకు ఓటు వేయడం జరిగింది, ఎంపీ సీట్కి. ఆదిలాబాద్లో కూడా గోండు రాజ్యం, వాస్తవానికి గోండోళ్ళు 4.5 లక్షల మంది గోండ్లు ఉంటారు. గోండ్లలో చాలా తెగలు ఉంటాయి. అందులో మళ్ళీ ఇంకా మిగతా వెనుకబడిన వాళ్ళు కావచ్చు. చాలా వరకు అక్కడ మేము సీతక్కతో చాలా దగ్గరగా వర్క్ చేసాం. మేము అక్కడ ఇస్తున్నాము, గతంలో 70,000 ఓటింగ్ వచ్చింది. అంటే ఇప్పుడు 1 లక్ష వరకు, 70 నుంచి లక్ష వరకు మెజారిటీ రావడానికి ఆస్కారం ఉంది. అంటే అంత గోండు వెనుకబడిన వాళ్ళ దగ్గర కూడా మోడీ మాని అనేది చాలా ఒక అతుక్కుపోయిందని కూడా చెప్పుకోవచ్చు.
చూద్దాం దేశవ్యాప్తంగా అంటే తెలంగాణలో కూడా మోడీ మానియా వచ్చింది అని చెప్తున్నారు దత్తాత్రేయ గారు. ఒకసారి వాళ్ళ నేషనల్ రిజల్ట్స్ కూడా చూద్దాం. నేషనల్ రిజల్ట్స్ కూడా వాళ్ళు విడుదల చేశారు. నేషనల్ రిజల్ట్స్ ప్రకారం బీజేపీకి జాతీయ స్థాయిలో మొత్తం 543 పార్లమెంటు స్థానాల్లో బీజేపీకి 335 నుంచి 340 సీట్లు వస్తాయని చెప్తున్నారు వ్యక్తిగతంగా బీజేపీకి. మిగతా ఎన్డీఏ పక్షాలకి 85 నుంచి 90 సీట్లు వస్తాయని చెప్తున్నారు. కాంగ్రెస్కి 105 నుంచి 113 సీట్లు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు.
ఇండియా అలయన్స్ Yeah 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 Congress India అలయన్స్కి యా 105,
NDA alliance నాకు అర్థమైంది, అంటే BJP కాకుండా మిగతా ఉన్న అలయన్స్ party, కాంగ్రెస్ ఇండియా అలయన్స్కి. సార్, మీరు ఒక విషయాన్ని చెప్తున్నారు, గతంలో బీజేపీకి 300 పైన సీట్లు వచ్చాయి, ఈసారి 303 వచ్చాయి.
303 వచ్చాయి.
ఈసారి ఆ సీట్లు తగ్గుతాయి, మోదీ పైన వ్యతిరేకత ఉంది, సాధారణంగా యాంటీ ఇంకంబెన్సీ మోదీకి నష్టం కలిగిస్తుందని చెప్తే మీరు మోదీకి అనుకూలంగా ఫలితాలు ఇచ్చినట్టు కనిపిస్తుంది, నిజమేనా ఇది?
ఇప్పుడు ఈ 5 ఏళ్ల గ్రాఫ్లో మోడీకి వ్యతిరేకంగా జరిగిన ఏ పరిణామం కూడా లేదు. ఇంకా ఏంది పాజిటివ్ పరిణామాలే రైజ్ చేశారు.
ఎన్నున్నాయి?
ఏమంటే ఒకటి కాశ్మీర్ అంశం అండ్ ప్రత్యేక ప్రతిపత్తిని తీసేయడం కావచ్చు, 370 ఆర్టికల్స్ కావచ్చు, త్రిబుల్ తలాక్ కావచ్చు. అంటే రామ మందిరం ఎక్కడైనా రామ మందిరమే, ఎన్నో రామ మందిరాలు ఉన్నాయి. కానీ 500 సంవత్సరాల హిందువుల మొట్టమొదటి రాముడు నివసించిన మిథిలా నగరం అండ్ ఈ యొక్క అయోధ్య అనేది చోట ఎన్నో చోట్ల కాంగ్రెస్ ఎంతవరకు చేయలేదు. బట్ దాన్ని నిర్మించడంలో సక్సెస్ అవ్వడం కానీ, ఆ సుప్రీంకోర్టు తీర్పును తీసుకువచ్చుకోవడం కానీ చాలా గొప్పగా వర్క్ చేసింది.
కానీ మీరు అదే మోదీ ప్రభుత్వం మీద అనేక రాజకీయ పరిణామాలు కనిపిస్తున్నాయి. ఢిల్లీలో కేజ్రీవాల్ అరెస్ట్ కనిపిస్తుంది, పంజాబ్లో ఆప్ వీళ్ళకి వ్యతిరేకంగా ఉంది, గుజరాత్లో కూడా హోరాహోరీ పోరాటం కనిపించింది, జమ్మూ కాశ్మీర్లో కూడా అక్కడ ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకత కనిపించింది. ఇటుపోతే మధ్యప్రదేశ్కి వచ్చేస్తే బీజేపీ గవర్నమెంట్ అక్కడ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే అసెంబ్లీలో బీజేపీ వాళ్ళు లాక్కున్నారు. ఇటుపోతే మహారాష్ట్రకు వస్తే కూడా ఇక్కడ బీజేపీ కూటమిని విభజించి ఏక్నాథ్ షిండేని ముఖ్యమంత్రిని చేశారు. ఇట్లా అనేక రకాల రాజకీయ కారణాలు మోదీకి వ్యతిరేకంగా కనిపిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో కూడా మీరు అన్నట్టు గన్ షాట్ 343 సీట్లు వస్తాయనుకుంటున్నారా?
రైట్, మీరు చెప్పిన ఈ అంశాలన్నీ కూడా ప్రతిపక్షాలకు, వ్యతిరేక పక్షాలన్నింటికి కూడా ఇదొక సమస్య. మోడీ అంటే బీజేపీ వర్సెస్ ప్రతిపక్షాలు, వీళ్ళకు వీళ్ళకు సమస్య ఉంది తప్ప ప్రజలకు ఏం అందాలి, ఏం రావాలి అంటే ప్రజలకు
కానీ అదే ప్రజలు అక్కడ కాంగ్రెస్ పార్టీని గెలిపించారు.
యా ఎప్పుడు ఎక్కడ మన ఏ రాష్ట్రంలో అంటున్నారు?
మహారాష్ట్ర కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, కూటమి మహారాష్ట్రలో కూటమికి అనుకూలంగా మహా అఘాడీకి అనుకూలంగా ఓటేశారు.
ఎస్
మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ని సింగిల్ లార్జెస్ట్ పార్టీగా గెలిపించారు.
ఎస్,
జార్ఖండ్లో కూడా మోదీ అక్కడ ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం చేశారన్న ఒక ఆరోపణ ఉంది. ఒరిస్సాకు వచ్చేస్తే నవీన్ పట్నాయక్ చాలా బలంగా ఉన్నాడు. ఛత్తీస్గఢ్కి వస్తే ఒక చోట బీజేపీ బలంగా ఉంది. నార్త్ ఈస్ట్లోకి వెళ్తే బీజేపీ బలహీనంగా కనిపిస్తుంది. ఇటువంటి స్థితిలో సౌత్ ఇండియాకి వచ్చేసరికి తమిళనాడులో బీజేపీకి ఇంకా సెటిల్మెంట్ కనిపించలేదు. ఇటుపోతే తెలంగాణలో బీజేపీ మీరు ఇప్పుడు 8 సీట్స్ ఇస్తున్నారు. కర్ణాటక వెళ్తే బీజేపీ మొన్న ఓడిపోయింది. కేరళకి వెళ్తే బీజేపీ వ్యతిరేక ప్రభుత్వం, మొదటి నుంచి బీజేపీ అక్కడ కూర్చోలేకపోయింది. ఇంత వ్యతిరేక దేశవ్యాప్తంగా కనిపిస్తున్నప్పుడు మీరు బీజేపీకి అనుకూలంగా సీట్లు ఎన్ని సీట్లు వస్తాయని ఎలా అనుకుంటున్నారు?
ఈ వ్యతిరేకలన్నీ ఈ 5 సంవత్సరాలలో మనం గతంలో ఈ సమస్యలన్నీ గతంలో ఉన్నవి. అంటే గతం 2014 నుంచి మోడీకి ఇవన్నీ ఎదురవుతున్న సమస్యలే. అయినా కూడా 303 సీట్లు అనేది మనం మొన్న చూసాం పోయిన లాస్ట్లో. అంటే ఇవన్నీ సమస్యలు ఒక ఎత్తుగా నడుస్తున్నా కూడా రాజకీయం అనేది, ప్రజలు అనేది ఈ రోజున్న సమస్యని రేపు మర్చిపోవడం జరుగుతున్నది. సో ఇట్లాంటిగా మోడీ మీద ఎందుకు కానీ ఒకలాంటి దేశం ఈ భారతదేశాన్ని దేశ విదేశాల్లో ఒక పేరు ఎన్నికగా చేస్తున్నాడు అని చెప్పేసి ప్రపంచ దేశ అధినేతలు Modi is the boss and world boss అని చెప్పేసి కొంతమంది దేశాధినేతలు పొగడడం కావచ్చు. కానీ ఈనాడు మీడియా ప్రపంచంలో మీరు చూడొచ్చు, ప్రతిపక్షాలన్నీ పార్టీలన్నీ కూడా మోడీ ఒక లాంటి దొంగ, ఇంకా మిగతా మిగతా అన్నీ కూడా ఆరోపణలు చేస్తున్నారు. కానీ ప్రజల విషయానికి వస్తే మీరు మేము రియాలిటీగా ప్రజల దగ్గరికి పోయినప్పుడు మోడీయా పెళ్ళాం పిల్లలు లేరు, ఏదన్నా వెనకేసుకోవడానికి పెద్ద వేరే కుటుంబ వ్యవస్థ ఏం లేదు, ఒక కుటుంబ వ్యవస్థ లేదు, ఒక చైన్ సిస్టమ్ లేదు, తనకు ఏక్నాథ్ అంతే.
కానీ అదే ప్రజల నుంచి మేము చాలాసార్లు విన్నాం, అదే ప్రజల నుంచి మోదీ ప్రభుత్వ వ్యవస్థని వాడుకుంటున్నారు, ఇన్కమ్ ట్యాక్స్ని వాడుతున్నాడు, ఈడీని వాడుతున్నాడు, సిబిఐని వాడుతున్నాడు, రాజకీయ కక్ష తీర్చుకుంటున్నాడు.
ఈ విధంగా ఎస్,
అనేకసార్లు ఎలక్షన్స్లో చూసాం, తెలంగాణలో చూసాం, కర్ణాటకలో చూసాం, ఎన్నికలకు ముందు ప్రభుత్వ విచారణ సంస్థలు దాడులు చేయడం చూసాం. ఈ నెగిటివిటీ కూడా ఉంది కదా.
ఈ నెగిటివిటీ అనేది మనం వాస్తవానికి రాజకీయం అంటేనే సామధాన భేద దండోపాయాలు, వీటన్నింటిని చేయకుండా ఏ రాజకీయ నాయకుడు ఉండడు, ఏ పార్టీ ఉండదు. మనం ఒక పార్టీ ఈ విధంగా చేసిందని చెప్పేస్తే మరి గతంలో 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఏలింది, మరి తర్వాత అధికారం కోల్పోవడానికి మనం ఏం అవకాశాలు చెప్తాం, ఏ రీజన్స్ చెప్తాం? మోడీ గారు ఈ మొదటి టర్మ్లో వచ్చారు, రెండో టర్మ్లో కూడా వచ్చారు, మరి మూడో టర్మ్లో కూడా ఆయన పన్నిన ఒక ఇండిపెండెన్సీ అనేది, అంటే కొంతమంది రాజకీయ నాయకులు ఏంటంటే చేస్తే తొందరగా తెలిసిపోతుంది ఏదైనా అబద్ధం ఆడినా ఒక విధానం చేసినా. కేసీఆర్ గారు ఎంత చేసినా కూడా వారికి ఒక నెగిటివిటీ అనేది ఇది టోటల్లీ గ్రౌండ్ స్థాయిలో అహంకారి, గడిల దొర, ఇంకోటి ఇంకోటి మాట, నీళ్లు నిధులు నియామకాల గురించి అనే ఒక పాయింట్ తీసుకున్నాం, ఆ పాయింట్ని నెరవేర్చలేకపోవడం జరిగింది. బట్ ఇక్కడ మోడీ అనే మాటకు వస్తే మోడీ సుపీరియర్ బాస్, ఆయన చేయడానికి ఏం లేదు. అంటే రాష్ట్రాలని సవిధానంలో చూసుకోవాలి, కానీ ఇక్కడ చేయాల్సింది ఎవరు? రాష్ట్ర ముఖ్యమంత్రులు కదా. అంటే రాష్ట్రాలకు ఇవ్వాల్సిన వాటాలు ఇస్తున్నారు, దేశాన్ని విధి విధానాలు తీసుకెళ్తున్నారు.
సో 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 మీరు అన్నట్టు రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర రాహుల్కి ఏమాత్రం ఉపయోగపడలేదా?
అస్సలు ఉపయోగపడలేదు. ఎందుకనండి అంటే
లాస్ట్లో నేను మీకు ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను దత్తాత్రేయ గారు.
ప్లీజ్
మీరు మొదటి నుంచి మీ రిజల్ట్స్ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు చూస్తూ వస్తుంటే బీజేపీకి అనుకూలంగా ఉందేమో మీ సర్వే, కానీ మీ బీజేపీకి అనుకూలస్తులతోనే సర్వే చేశారని అనే క్వశ్చన్ అడగాలనిపిస్తుంది. ప్రేక్షకుల నుంచి కూడా అదే క్వశ్చన్ ఉంది.
ఆ మాటకు వస్తే 8 సీటు కాంగ్రెస్కి ఇచ్చాము, 7 సీటు బీజేపీకి ఇచ్చాము, 1 సీటు బీఆర్ఎస్కి ఇచ్చాము. అంటే మేము గతంలో కూడా ఎంతోమంది 20 సీట్లు వస్తాయని చెప్పేసి కూడా మా గత సర్వేలో కూడా అసెంబ్లీలో చేశాం. సో అప్పుడు 7 మాత్రమే ఇచ్చాం, 8 సీట్లు వచ్చినాయి. అంటే మేము ఒక పార్టీకి మేము ఒక కొమ్ముగాసి మేము సర్వే చేస్తే రేపు పొద్దున ఫెయిల్ అవుతాం. మేము ఇంకా సదాకాలం జర్నీ చేయాలి అంటే ఈ యొక్క భారతదేశం యొక్క అన్ని స్థానాలతో చేయాలనుకుంటాం, కానీ ఒక పార్టీకి అటాచ్ అవుతే తొందరగా కుప్పకూలిపోవడానికి ఆస్కారం ఉంటుంది.
చూద్దాం. ఆపరేషన్ చాణక్య చాలా స్పష్టంగా చెబుతోంది, గత 2023 ఎన్నికల్లో తెలంగాణలో తాము ఏ రిజల్ట్ అయితే ఇచ్చామో అదే రిజల్ట్ వచ్చింది. ఈసారి 2024లో కూడా తెలంగాణలో ఎంపీ సీట్లలో కానీ లేకపోతే జాతీయ స్థాయిలో కానీ తాము చెప్పబోయే రిజల్టే నిజం కాబోతుందని దత్తాత్రేయ చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. చూద్దాం ఆపరేషన్ చాణక్య రిజల్ట్ ఎంతవరకు నిజమవుతుందో. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.